ఓం సాయిరాం. ఈరోజుతో పారాయణం ముగుస్తుంది. మరుసటి రోజు కానీ ఆ తరువాత కానీ మీకు వీలైనంతగా ఒక్కరు లేదా అంతకంటే ఎక్కువ మందికి అన్నదానం చేయండి. ఇది ఖచ్చితంగా పాటించాల్సిన నియమం అండి. కనీసం ఒక్కరికి అన్నము కూర పెడితే సరిపోతుంది. మీకు వండి పెట్టే వీలు లేకపోతే పావు కేజీ బియ్యము పప్పు కొనివ్వండి. రేపు మీకు మన సంకల్పానికి బలాన్నిచ్చే విశిష్ట పారాయణాన్ని ఎలా చేయాలో వివరిస్తాను. ఇల్లు, పిల్లలు, ఉద్యోగం ఇలాంటి పెద్ద కోరికలప్పుడు నేను ఈ విశిష్ట పారాయణాన్ని పాటిస్తూ ఉంటాను. నాకెలా అయితే మంచి జరిగిందో అలాగే మీకు జరగాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. యాభయో అధ్యాయము. ఒకసారి బాబా ఒక సెలయేరు వద్ద కూర్చుని ఉండగా ఒక పాము వచ్చి ఒక కప్పను పట్టుకుని చంపబోయింది. అది చూసి బాబా దాన్ని విడిపించి రక్షించారు. అదంతా చూస్తున్న బాటసారి ఒకడు బాబా పక్కగా వచ్చి కూర్చుంటూ అడగగా బాబా దాని కథనంతా వివరించి అతనికి చెప్పారు. మా గ్రామము దగ్గరలో ఒక శివాలయం ఉంది. అది బాగు చేయించాలని ఊరివారు అనుకుని చందాలు వసూలు చేసి ఆ ఊరి పెద్దకు ఇచ్చారు. అతను పిసినారి. డబ్బు సగము కాజేసి కొద్దిగానే ఆలయ బాగు పనులు గావించి ధనము సరిపోలేదన్నాడు. తిరిగి చందాలు వసూలు చేసి ఇచ్చినా సరే మరికొంత బాగే జరిపి ధనము కాజేశాడు. అతని భార్య భక్తురాలు, త్యాగగుణము, మంచితనము గలది. భర్త చేష్టలు ఆమెకి నచ్చేవి కావు. శివుడు ఆమెకి కలలో కనిపించి ఆలయ శిఖరాన్ని నీవు పూర్తి గావించు అంటూ చెప్పగా భర్తకు ఆ మాట ఆమె చెప్పింది. అతడు హేళనగా తీసిపారేశాడు, అంతా నీ భ్రమ అంటూ. మరలా శివుడు కలలో ఆమెకి కనిపించి అలాగే చెప్పటం జరిగింది. ఆమె వెయ్యి రూపాయలు తక్కువ ధరకే బంగారం అమ్మి ఆ పూజారి ఆధీనంలో ఉన్న పొలం కొన్నది. అది అతని సొంతం కాకున్నా అమ్మాడు. అది డుబ్కి అను పేదరాలిది. ఆమె దాన్ని అతని వద్ద రెండు వందల రూపాయలకు తాకట్టు పెట్టి విడిపించుకోలేకపోయింది. అందువలనే అతడు అమ్మివేశాడు. ఆ విధముగా శిఖర నిర్మాణం గావిస్తానంటూ తన భార్యను డుబ్కీని దైవమును మోసము గావించినాడు. ఒక తుఫానులో పిడుగుపడి భార్యాభర్తలిద్దరూ మరణించారు. మరుజన్మలో బ్రాహ్మణులుగా వీరభద్రప్ప పేరుతో పుట్టాడు. అతని భార్య అర్చకుని అర్ధాంగిగా పుట్టింది. డుబ్కి చెన్నబసవప్ప పేర పుట్టాడు. అతడు నా తోటి స్నేహము గావించినాడు. బసవప్ప కూతురు గౌరీ నాకు భక్తురాలు. వీరభద్రప్ప అను బీద బ్రాహ్మణునకు నా అనుమతిని గావించి గౌరినిచ్చి పెళ్లి జరిపించాడు చెన్నబసవప్ప. గౌరీ తల్లిదండ్రులిచ్చిన పొలమును ఎక్కువ ధరకు అమ్మి సొమ్ము చేసుకోగా అదంతా నాకు కావాలి, నాకియ్యి అంటూ తగువులాడాడు భార్యతో వీరభద్రప్ప.
గౌరికి శివుడు కలలో కనిపించి, నీ వద్దనున్న ధనమును సగము వెచ్చించి శివాలయ మరమ్మతులు గావించు అంటూ చెప్పటం జరిగింది. బాబాను చెన్నబసవప్ప ఆశ్రయించాడు. వీరభద్రప్ప చనిపోయి ఈ సర్పముగా పుట్టాడు. ఆ చెన్నబసవప్ప చనిపోయి ఇదిగో ఈ కప్పలా జన్మించాడు. కప్ప పామును చూసి భయపడి నా వద్దకు వచ్చి బెగబెగమంటూ తనను కాపాడవలసిందిగా ప్రార్థించగా నేను దానికి ప్రాణభిక్ష పెట్టాను అన్నారు బాబా. ఓం శ్రీ సాయి నాథాయ నమః. యాభై ఒకటవ అధ్యాయము. నపత్నేకర్ అనునతడు న్యాయశాస్త్ర విద్యార్థి. అతని తోడి షేవడే అనునతడు మరికొందరు విద్యార్థులు కలిసి ప్రశ్నలు జవాబులు అడుక్కుంటూ చెప్పుకుంటూ ఇలా చేస్తున్నారు. షేవడే మాత్రము ఏమీ చెప్పలేకపోవటం చూసి అందరూ హేళనగా నవ్వారు. అయితే ఈ చదువు నువ్వు పాస్ అయినట్లే ఇంకా అన్నారు. అప్పుడు నపత్నేకర్ కూడా నవ్వాడు. షేవడే బాబా గురించి చెప్పి బాబా నాకు అండగా ఉంటారు అంటూ నమ్మకంగా చెప్పాడు. అది విన్న నపత్నేకర్ ఆశ్చర్యం నొందాడు. అనంతరము అతడు పరీక్ష ఉత్తీర్ణత సాధించి తన తమ్మునితో కలిసి షిరిడీ చేరాడు. బాబాని దర్శించాడు. బాబా అతన్ని పొమ్మంటూ గదిమారు. షింపి మధ్యవర్తిగా చెప్పజూచినా బాబా వినలేదు. అతను షిరిడీ వదిలి వచ్చాడు. మనసు కుదురుగా లేదతనికి. ఈసారి తన అర్ధాంగితో వచ్చాడు. ఇద్దరినీ బాబా ఆశీర్వదించారు. అతడు చాలా ఆనందించాడు. బాబా అతని భార్యకి ఒక కొబ్బరికాయ ఇచ్చారు. ఈ నీటి కదలిక వలనే నీ కడుపులోనూ బాబు కదలాడును. పోయిన బిడ్డ గురించి విచారించుకుము, అది మీకు ప్రాప్తము లేదు అన్నారు ఆశీస్సులు అందజేస్తూ. అనంతరము వారికి బిడ్డ కలగగా బిడ్డను బాబా చేతిలో ఉంచి అంతా మీ ఆశీస్సుల ఫలము బాబా అంటూ ఆనందము వ్యక్తపరుచుకున్నారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. యాభై రెండవ అధ్యాయము. అహంకారులను అణచటంలోనూ సంశయస్తుల సంశయాలను తీర్చటంలోనూ ఎవరికి తగిన గుణపాఠం వారికి నేర్పటంలోనూ బాబా చాలా చతురులు. హరికానోబా అనే సంశయస్తుడు వచ్చి బాబాని దర్శించాడు. బొంబాయి నుంచి వచ్చి తలకు జరీపాగా పెట్టుకున్నాడు. కాళ్లకు కొత్త చెప్పులు వేసుకున్నాడు. బాబా దర్శనము గావించేటప్పుడు చెప్పులు మసీదుకి ఇవతల ఉంచుకుని వచ్చాడు. అతను బాబాని దర్శిస్తున్నాడే కాని మనసంతా కొత్త చెప్పుల మీదే. అవి ఎక్కడ ఎవరు పట్టుకుపోతారోననే భయముంది అతనికి. బయటకు రాగా అతని చెప్పులు నిజంగానే పోయాయి. లబో దిబోమంటూ మొత్తుకుంటూ అందర్నీ అడగసాగాడు తన చెప్పులు గురించి. ఈలోగా ఒక కుర్రాడు హరీకా బేటా జరీకా ఫేటా అంటూ అరుస్తుంటే ఇతడు వెళ్ళి హరీకా కొడుకుని నేనే, నావే ఆ చెప్పులు, ఇలా ఇయ్యి అంటూ మహదానందపడ్డాడు. బాబా లీలను గ్రహించి బాబా నాకు బాగా బుద్ధి చెప్పారు అనుకుంటూ బాబా పట్ల తన అపనమ్మకమును సందేహమును విడిచాడు. సోమదేవస్వామి అనే సన్యాసి తోటి యాత్రికులతో కలిసి షిరిడీకి వచ్చాడు. దూరం నుంచే మసీదు పైనున్న రెండు జెండాలను చూశాడు. కీర్తికాంక్ష జెండాల పండగ కావాలనుకునేవారు మహాపురుషులెలా అవుతారు?
సన్యాసులెలా అవగలరు? నేను దర్శనానికి రాను అంటుంటే తోటివారు బలవంతంగా అతన్ని బాబా వద్దకు తీసుకుని వచ్చారు. అందరికీ బాబా సాధారణంగా ఆశీస్సులు అందించిన సోమదేవస్వామిని మాత్రము మాకు కీర్తికాంక్షలు, గొప్పలు, జెండాల సరదాలు ఎక్కువ, అలాంటి మాతో మహాసన్యాసులైన మీకేంటో పని అని అనగానే అతడు ఆశ్చర్యమునొంది అమాంతం బాబా పాదాలపై పడి శరణొందాడు. ఎవరికి ఎలా చురకలంటించాలో బాబాకి బాగా తెలుసు. అది మొదలు అతడు బాబాకి మహాభక్తుడై సంస్థానంలోనే ఉండిపోయాడు. ఒకసారి బాబా దర్శనానికి ఒక మహమ్మదీయుడు తన కుటుంబంతో సహా వచ్చాడు. బాబా వద్ద అప్పుడు నానా, శ్యామ్, మహల్సాపతి మొదలగు వారు ఇంకా చాలామందే ఉన్నారు. ఒక ఆమె ముసుగు తీసి బాబాకు సాష్టాంగ నమస్కారం చేసింది. నానా ఆమెను కన్నార్పకుండా చూడసాగాడు. వాళ్ళు వెళ్ళిన అనంతరము బాబా నానాని, నానా, నీవు చేసిన పని తప్పు. దేవుడు ఈ సృష్టిలో అందమును సృష్టించాడు. అది ఎందులకు? ఆనందించడానికి, చూసి సంతోషించటానికి. మన కన్నులున్నవి అందుకే. అందుకే ఆయనను ఆనందించటంలో తప్పులేదు. సొంతము కావాలనుకుంటంలో, వాంఛించటంలో తప్పుంది. ఇంద్రియములు అదుపు అవసరం ఎంతైనా ఉంది. మనసు కోతి వంటిది, దానికి బుద్ధి ఉండదు, చంచలత్వము కలది. అందుకే ఎవరికి వారే శరీరంను స్వాధీనంలో ఉంచుకొనవలెను అంటూ చెప్పగా నానా సిగ్గుతో తలవంచుకున్నవాడైనాడు. బాబాని క్షమించమని కోరాడు. ఎవరిది ఎంతటి తప్పైనను బాబా సుతిమెత్తగా చెప్తూ దారిలో పెడతారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. యాభై మూడవ అధ్యాయము. వాసుదేవానంద సరస్వతి స్వాములవారు ఒకసారి పుండరీకరావు అనే అతని చేత బాబావారికి టెంకాయ పంపించారు. అతను తన మిత్రులతో కలిసి షిరిడీకి బాబా వద్దకు పోవుచున్నానని చెప్పగా అతనికి టెంకాయనిచ్చి స్వాముల వారు పంపించారు. అతను దారిలో దాహం వేసి అది కాస్త కొట్టుకొని నీళ్లు తాగి కొబ్బరిని తినివేశాడు. దర్శన సమయంలో బాబా అతన్ని అడిగారు, నా సోదరుడు నాకు పంపిన టెంకాయ ఏది అంటూ. అతను ముందు ఆశ్చర్యపోయినా తర్వాత నిజం చెప్పి క్షమించమంటూ అడిగాడు బాబాని. అంతేకాకుండా మరొకటి కొని తెచ్చి ఇస్తానన్నాడు. దానికి బాబా, ఉత్తి కొబ్బరికాయ నాకెందులకు, అది మహిమగలది, శక్తిగలది అని చెప్పగా అతను చాలా విచారించాడు. ఆ తర్వాత బాబానే ఓదార్చారు. ముందు కోపగించినా వెనువెంటనే భక్తుల చిన్నబోవుట చూడలేని బాబా తన కరుణను సదావరప్రదాతగా అందిస్తారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. యాభై నాలుగవ అధ్యాయము. బాబా చరిత్రను ఎవరైతే పారాయణము గావించెదరో వారు సదా ఆనందభరితులై ఇందురు. చరిత్రను ఎప్పుడూ గురువారం నాడు మొదలుపెట్టవలను. భక్తికి భగవంతుడు బందీ అవుతాడు.
సర్వకాల సర్వవేళలా సర్వ విజయాలను అందించే పారాయణము విడువరానిది. తీపి ఎంత తిన్ననూ తనివి తీరదు. అటులనే బాబా పారాయణము ఎంత వల్లించినను ఇంకా వల్లించాలనే కోరిక జిహ్వలో కలుగుతూనే ఉంటుంది. ఆనందానికి అంతూ ఉండదు. పారాయణానికి తృప్తి కలగదు. మళ్ళీ చదవాలనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఇహపర సౌఖ్యములు లభిస్తాయి. నిరంతర పారాయణం చేసిన ఎడల అట్టి వారిని బాబా ఎల్లవేళలా నీడగా వెన్నంటి ఉంటారు. బాబా పారాయణము చేయాలనుకున్న తలంపు వచ్చిన నాడే మంచి దినము, శుభదినము అని భావించవచ్చును. పాపకర్మలు, కష్టాలు, దుఃఖము ఇవి నశించి ధనము చేకూరి సుఖము కలిగించుటకే బాబా పారాయణ తలంపు కలుగుతుంది. అది మనలో మనకే కలగవచ్చు, లేదా ఎవరి రూపంలోనో వచ్చి ఆ బాబా వారే సెలవివ్వవచ్చు మనపై కరుణ కలిగి. అందువలన తోచకున్నా తోచిన వారు చెప్పేది శ్రద్ధగా వినటం అలవాటు చేసుకోండి, ఆచరించండి. బాబా ఫోటో, విభూది, పారాయణ గ్రంథము విధిగా ప్రతి వారి ఇంటా ఉండటం మంచిది. సర్వ సంపదలు కలుగుతాయి. మీరు తింటే మీకే లాభము, మరి ఇతరుల మాటేమిటి? అందువలన మీరు తింటూ కొద్దో గొప్పో మీకు కలిగిన దానిలోనే ఇతరులకు ఇంత పెట్టడం విధిగా అలవాటు చేసుకోండి. అలాగే పారాయణము మీకు మీరే చదువుకుంటూ బాగుపడాలన్న స్వార్థమును కలిగి ఉండకుండా మీరు పారాయణము గావిస్తూ అనునిత్యము అదే విధముగా తెలియని వారు చదువుకునేలా మరియు బాబా భక్తులవుట కోసము మీ పుస్తకముతో పాటు కనీసము ఐదు మందికైనా, తొమ్మిది మందికైనా, పదకొండు మందికైనా, మీకు శక్తి ఉంటే ఇంకా ఎక్కువ మందికైనా పర్వాలేదు, ఈ బాబా పారాయణ గ్రంథాలను కొని పంచి ఇవ్వండి. బాబా వలన వారెవరిలో ఏ మేలు పొందినా, ఏ కష్టాలు విడిన వారైనా ఆ పుణ్యఫలములో కొంత మీకు వచ్చి మీ పుణ్యఫల భండాగారములో చేరును. ధనము వెంటరాదు. ఎవరికైనాను వెన్నంటి వచ్చేది ఒక పుణ్యఫలము మాత్రమే. అది భక్తిని పంచటంలో, ఇతరులకు సేవలందించడంలో వస్తుంది. ఈ భక్తిని, మీ సేవలను పారాయణ పుస్తకాలు చదివిస్తూ మీకు తోచిన కొందరికైనా ఉపకారము గావిస్తూ సంపాదించుకొనండి. ఇతరులకు సహాయపడటంలోనూ ఉపకారము చేయటంలోనూ వచ్చే తృప్తి మనకు మరెందులోనూ రాదు. భగవంతుడు చెప్పేది అది. బాబా మనను కోరేది అంతే. ఒకసారి ఈ గ్రంథ పారాయణము పూర్తి గావించినంతనే షిరిడీకి పదకొండు రూపాయలు బాబా వారికి ఇంత మంచి చరిత్రను మాకు అందించారు బాబా, అందుకే ఇది చదివిన ప్రతి ఒక్క పారాయణానికి మీకు పదకొండు రూపాయలు దక్షిణగా చెల్లించాలనుకుంటున్నాను అంటూ గురుదక్షిణగా షిరిడీకి పంపించండి. శ్లోకము: ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమేడ్యం భవరోగ వైద్యం శ్రీ సద్గురుం నిత్యం మహానమామి. సదాకల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వుతాం భుక్తిముక్తి ప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం జై శ్రీ సాయినాథాయ నమః.
ఐదు మధ్యలో ఒక లైన్ లాగా ఫామ్ అవుతుంది. సో దీని తర్వాత ఈ ప్రపంచం మూడు మాత్రమే దొరుకుతాయి. నెంబర్ టూ, స్నేక్స్. పాము చూస్తే ఈ ప్రపంచం కంప్లీట్ గా వేరేలా ఉంటుంది. మనకల్లా మ్యాక్సిమం పర్సెంటేజ్ అసలు చూడలేరు. పరిసరాల్లో.